జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గగ్గలపల్లి పాఠశాలకు మైక్ సెట్ బహుకరణ. దాదాపు ముప్పై ఐదు వేల రూపాయల ఖర్చుతో నాణ్యమైనటువంటి మైక్ సెట్ ను జిల్లా పరిషత్ గగ్గలపల్లి పాఠశాలకు జిల్లా విద్యాశాఖ అధికారి గారైనటువంటి రమేష్ కుమార్ గారి చేతుల మీదుగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజశేఖరరావు గారికి అందజేశారు. లయన్స్ క్లబ్ మరియు క్లాస్మేట్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క నిధిని సేకరించారు. ఇందులో దొడ్ల రాధారెడ్డి గారు పదివేల, వాస లక్ష్మీ వాస రాఘవేందర్ క్లాస్మేట్ క్లబ్ పదివేల రూపాయలు, మేడిదొడ్డి శ్రీమతి శ్రీ ఇందుమతి ఈశ్వరెడ్డి ఆరు వేల, ఎం శివశంకర్ ఈశ్వరెడ్డి ఆరు వేలు, ఎం శివకుమార్ ఎనిమిది వేలు, ఎండి ఫసీయుద్దీన్ సిఎన్ఆర్ స్కూల్ డైరెక్టర్ ఐదు వేల రూపాయలు పాఠశాల విద్యార్థుల కోసం ఆహుజా మైక్ సెట్ ప్రదానం చేశారు. జాతీయ బాలికల దినోత్సవ సందర్భంగా వ్యాసరచన పోటీలు నిర్వహించి ప్రథమ, ద్వితీయ బహుమతులు ప్రతి తరగతి నుండి ఇద్దరు విద్యార్థులకు అందజేసిన క్లాస్మేట్ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పాఠశాల ఇంత అభివృద్ధి చెందడానికి ఈ గ్రామస్తుల సహకారం ఎంతో ఉంది. అదేవిధంగా ఇక్కడ పనిచేస్తున్న పనిచేసినటువంటి చేస్తున్నటువంటి ఉపాధ్యాయుల సహకారం కూడా ఎంతో ఉంది. వాళ్ళు శ్రమ కోర్చి ఇక్కడ మమ్మల్ని అందరితో కలిసిమెలిసి ఉంటూ ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ పాఠశాల అభివృద్ధి కోసం సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పాఠశాలకు ఈ మైకు ఇప్పించడానికి సహకరించినటువంటి దొడ్ల రాజవర్ధన్ రెడ్డి రాధా గారు, లయన్స్ క్లబ్ అధ్యక్షులు, అదేవిధంగా వాస లక్ష్మీ రాఘవేందర్ గారు, మిడిదుడి శివకుమార్ గారు, పశ్చాదీన్ గారు, నాగరాజు గారు మరియు మిగతా ఇంకా కొంతమంది ఉన్నారు. అందరు కలిసి ఇటువంటి సహకారం చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అటువంటి పెద్దలే కానీ, విఐపీలు కానీ, డోనర్లు కానీ వీళ్ళందరూ ముందుకు వచ్చేసి ఆ పాఠశాలకు కావాల్సినటువంటి వసతులు అన్నీ కల్పించడానికి ముందుకు వచ్చేసి చాలామంది ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో అట్లా ముందుకొచ్చి ఈ గగ్గలపల్లి జిల్లా పరిషత్ హై స్కూల్కి మైక్ మైక్ సెట్ ఇప్పించినటువంటి దాతలందరికీ కూడా నేను మరోసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇదే విధంగా ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి స్టూడెంట్స్ అందరూ కూడా రేపు పొద్దున చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధించినప్పుడు ఈ స్కూల్ని మర్చిపోకుండా ఈరోజు ఈ దాతలు ఏ విధంగా అయితే ఈ మైక్ సెట్ కానీ మీకు కావాల్సిన అన్ని సమకూరుస్తారు, రేపు పొద్దున మీరు సక్సెస్ అయినాక కూడా మీరు ఖచ్చితంగా ఈ స్కూల్ని గుర్తుపెట్టుకోవాలి, ఈ ఊరిని గుర్తుపెట్టుకోవాలి. ఈ స్కూల్కి కూడా మీకు తోచినంత సాయం కంపల్సరీగా చేయాలి. అది మన విద్యుత్ ధర్మము. చేస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాను. చేస్తారా చేయరా? చేస్తారా? మాట ఇస్తుర్రా? ఎందుకంటే ఈ ఊర్లో ఈ స్కూల్లో చదివేదందరూ కూడా మీ తర్వాత ఉన్నటువంటి తరం.